ఒక బీద వ్యక్తి అయినటువంటి రమేష్ అనే వ్యక్తిపై ఇద్దరు అన్నదమ్ములు దాడి చేసినటువంటి విషయాన్ని ఆయన సొంతంగా రాతపూర్వకంగా తెలియజేసినా కూడా ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ కానీ ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు కానీ ఎలాంటి వారిపై చర్య తీసుకోకుండా ఓన్లీ మిస్ అయిండు అని రాయడం ఇది చాలా బాధాకరమైన విషయం. అలాగే ఆయన ప్రెస్ నోట్లో చాలా విషయాలు ప్రస్తావించాడు, దాన్ని ఎందుకు చర్యలు తీసుకుంటలేరు, వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని.
నిన్న జరిగినటువంటి సంఘటన ప్రజల్లో తీవ్ర ఆందోళన కలిగించింది. ఈ సందర్భంగా మేము భారతీయ జనతా పార్టీ తరఫున ప్రజలకు గట్టి భరోసా ఇస్తున్నాం. ప్రజల పక్షాన నిలబడటం మా కర్తవ్యం. నిజం వెలుగులోకి వచ్చే వరకు మేము వెనుకడుగు వేయం. ఈ సంఘటనలో వాస్తవాలు బయటకు రావాలి. ఎవరిని ముందుగానే నిందించకుండా సమగ్రంగా, పారదర్శకంగా విచారణ జరగాలని మేము బలంగా కోరుతున్నాం. ఆత్మహత్య పత్రం, సెల్ ఫోన్ వంటి కీలక ఆధారాలు భద్రంగా ఉంచి నిజాయితీగా పరిశీ పరిశీ పరిశీలించాలని కోరుతున్నాం. ముఖ్యంగా ఈ ఘటనపై వేగవంతమైన ఉన్నత స్థాయి విచారణ జరగాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కేసు పురోగతిపై ప్రజలకు అధికారులు ఎప్పటికప్పుడు వివరాలు అందించడం వారి బాధ్యత. ఫిర్యాదుదారులు లేదా బాధితుల కుటుంబంపై పోలీసు అధికారులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి ఒత్తిడులు తేవకూడదు. బాధిత బాధిత కుటుంబానికి మా మద్దతు ఎల్లప్పుడూ ఉంటుంది. పతు పతువల రమేష్ నాయక్ సురక్షితంగా తిరిగి తిరిగి రావాలని మేమందరం మనసారా ఆకాంక్షిస్తున్నాం.
నిన్న సోషల్ మీడియాలో ఒక వ్యక్తి తాను ఆత్మహత్య చేసుకుంటున్నట్టు ఒక సూసైడ్ నోట్ వైరల్ అయింది. మరి దీని మీద నిజానిజాలు అంటే ఎంతవరకు అనేది పక్కన పెడితే, ఒకవేళ ఈ ఆత్మహత్య పత్రాన్ని మనం ప్రామాణికంగా తీసుకుంటే దీనిపైన దీని లోపల భయంకరమైన నిజాలు ఉన్నాయి. మొదటిది, ఈ ఆత్మహత్యలో పేర్లు రెండు ప్రముఖ పేర్లు ప్రస్తావనకు వచ్చినాయి. ఒకటి మద్దూరు మండలం రెన్వట్ల గ్రామానికి చెందిన డాక్టర్ తాజుద్దీన్, రెండు వాళ్ళ తమ్ముడు మొహమ్మద్ యాసిన్. వీళ్ళు గతంలో రాము అనే వ్యక్తికి పది లక్షలు ఇచ్చినట్టు ట్రాన్స్ఫర్ నోట్ రాసుకొని, మరి ట్రాన్స్ఫర్ నోట్ రాసే ముందు డబ్బులు ఇవ్వండి అంటే ఒక వ్యక్తి తీసుకొస్తున్నాడు అని చెప్పి ఇగోస్తాడు అగోస్తాడు అని చెప్పి రెండు గంటలైనా కూడా రాకపోతే, సరే భయ్ ఆయన రాలేదు, మరి రేపు వస్తేనంటే ఆయన వచ్చిన వెంబడే మీకు ఫోన్ చేసి ఇప్పిస్తామని ఆయన రాము అనే వ్యక్తిని వాపసు పంపించినట్టు. మరి అలాగే తర్వాత రోజు పోయి అడిగితే ఆయన రాలేదని చెప్పినట్టు. ఆ తర్వాత కాలక్రమేణా ఒక నెల తిరిగిన తర్వాత నా ముప్పై లక్షలు పది లక్షలు నాకు అప్పిస్తామని చెప్పి ట్రాన్స్ఫర్ నోట్ రాసుకుంటారు, ఎందుకు ఇవ్వలేదంటే, కొడుకా నువ్వు ఆల్రెడీ పైసలు తీసుకున్నావు, పైసలు తీసుకున్నది సంతకం ఎట్లా పెట్టినావని ఆ రాము అనే వ్యక్తిని బెదిరించి ఆయనని బ్లాక్మెయిల్కి గురి చేసినారు అనేది ఈ ఆత్మహత్య పత్రంలోని మొదటి సారాంశం. దీని పూర్వపరాలు పరిశీలిస్తే ఆ రాము అనే వ్యక్తి ఇక్కడ మధ్యలో ఒక ల్యాబ్ టెక్నీషియన్, సౌమ్యుడు, ఎవరి జోలికి వెళ్ళేవాడు కాదు, ఎవరు పిలిచినా ఏ పేషెంట్ పిలిచినా ఇంటి దగ్గరికి వెళ్ళి కూడా చేసేవాడు. ఆయన స్వభావం ఇక్కడ మద్దూరు ప్రజలందరికీ తెలిసింది. ఆ తర్వాత రాము అనే వ్యక్తి ద్వారా తమ ఇయ్యని డబ్బులకు కూడా నెలకు ఇరవై వేల రూపాయలు వడ్డీ వసూలు చేస్తున్నట్టు. మరి దీనికి అందరికీ ఒక రమేష్ అనే వ్యక్తి, రాము మిత్రుడైనటువంటి రమేష్ అనే వ్యక్తి ఇక్కడ కంటి అద్దాల ఆసుపత్రి మన గవర్నమెంట్ హాస్పిటల్కి అపోజిట్గా ఉంటుంది, ఆయన నిర్వహిస్తూ ఉన్నాడు. మరి ఆ వ్యక్తి మధ్యవర్తిగా ఉండి తర్వాత ఆ వ్యక్తి కూడా తీరా ప్రతి నెల ఇరవై మూడు తారీఖు ఏదో తారీఖు ఉంది, మూడు తారీఖు ఏదో తారీఖు ఆ లోపల వడ్డీ చెల్లించాలని ఒప్పందం జరిగినట్టు, ఈఎన్ డబ్బులకు నేను వడ్డీ చెల్లిస్తున్నా. అయితే ఇక్కడ విషయం ఏంటంటే రాము అనే వ్యక్తిని డాక్టర్ తాజుద్దీన్ మరి వాళ్ళ తమ్ముడు క్రూరంగా, మానసికంగా, సామాజికంగా నానా హింసలు పెట్టినట్టు ఈ ఆత్మహత్య పత్రం లోపల ఉన్నది. మొదటిది, తాము ఈయన డబ్బులకు నెల నెల వడ్డీ చెల్లించాలనేది ఒకటి. రెండవది, ఈ డబ్బులు చెల్లించకుంటే ఈ డబ్బులు మేము వదిలిపెట్టాలంటే నువ్వు ముస్లిం మతంలోకి రావాలి, మీ పిల్లలకు సుంతులు చేయాలి, మీ భార్య బురకా ధరించాలనే ఒక కండిషన్ పెట్టినట్టు కూడా ఈ పత్రం లోపల ఉన్నది. మరి నిజానిజాలు ఎంత అనేది స్థానిక పోలీస్ స్టేషన్ కానీ, ముఖ్యంగా దీనిపైన జిల్లా కలెక్టర్ గారు కానీ జిల్లా ఎస్పీ గారు కానీ ప్రత్యేకమైన చొరవ తీసుకొని దీనిపైన నిజానిజాలు బయట పెట్టాల్సిన అవసరం. ఆ తర్వాత ఒకరోజు ఈ రాము అనే వ్యక్తిని తాజుద్దీన్ అనే డాక్టర్ తాజుద్దీన్ గారు తమ ఫామ్ హౌస్కు తీసుకెళ్ళి ఆ వ్యక్తి బట్టలు ఊడదీసి కొట్టినట్టు ఈ రమేష్ అనే వ్యక్తి రాసినటువంటి ఆత్మహత్య పత్రం లోపల ఉంది. మరి ఇది ఎంతవరకు నిజం? ఒకవేళ నిజమైతే ఇది ఎంతటి క్రూరం, ఎంతటి భయంకరమైన నిజం అనేది మద్దు లోపల జరుగుతుందంటే మా రక్తం ఉడికిపోతా ఉంది.
ఆ తర్వాత ఎప్పుడైతే రాము అనే వ్యక్తిని డాక్టర్ తాజుద్దీన్ గారు కొట్టినట్టు కొట్టిన మరుసటి రోజు ఆ రోజు రాత్రికే సూసైడ్ నోట్ చేసుకున్నట్టు కూడా ఈ పత్రంలో ఉంది. మరి ఇంత దారుణం జరుగుతున్నా కూడా మరి వీళ్ళు డాక్టర్ తాజుద్దీన్ గారు వాళ్ళ తమ్ముడు ఇన్ని అరాచకాలు చేస్తున్నా కూడా బయటికి ఎందుకు రాలేనేది ఇక్కడ మొదటి ప్రశ్న. మళ్ళీ దాంట్లో ఇంకో అంశం ఏమిటంటే రాము అనే రాము ఉరఫ్ రామచంద్ర అనే వ్యక్తి ల్యాబ్ టెక్నీషియన్ చనిపోయిన తర్వాత ఎవరైతే ఆ డబ్బులకు జామీనుగా ఉన్నాడో ఆ వ్యక్తిని పిలిపించి రాము అనే వ్యక్తి ఇరవై రెండు తారీఖు ఏమో చనిపోతే ఇరవై మూడు తారీఖు రోజు బలవంతంగా ఆ వ్యక్తి దగ్గర వాడైతే చనిపోయిన కొడుకు మరి నువ్వు నువ్వు కట్టాల డబ్బులను బలవంతంగా ప్రాన్సర్ నోట్ రాసుకున్నట్టు కూడా రాపించుకున్నట్టు కూడా రమేష్ అనే వ్యక్తి ఈ ఆత్మహత్య పత్రంలో రాసి. మరి ఇది నిజమెంత, అబద్ధమెంత? దాని తర్వాత ఎన్నో పరిణామాలు జరిగినాయి. మొదటిది, రాము అనే వ్యక్తిని నువ్వు మతం మారాలని ఆయన పైన భౌతికంగా దాడి చేసి భౌతికంగా దాడి చేసి నానా హింసలకు గురి చేసినట్టు పత్రంలో. రెండవది, మీ ఇద్దరు మా నుండి బయటపడాలంటే మీరు మాకు బంగారు నాణ్యాలు తెచ్చిపెట్టాలని వాళ్ళ మీద ఒత్తిడి చేసి మరి వాళ్ళ ద్వారా బంగారు నాణ్యాలు కూడా తెప్పించినట్టు ఈ ఆత్మహత్య పత్రంలో ఉంది. మరి ఇంత భయంకరమైన నిజాలు జరుగుతూ ఉంటే ఈ ఆత్మహత్య పత్రాన్ని ప్రామాణికంగా తీసుకుంటే మరి దీనిపై నిన్న పోలీసులు ఏం చర్యలు తీసుకున్నారని మాకైతే అర్థమైంది. రెండవది, మళ్ళీ ఇంకో అంశం ఏంటంటే వీళ్ళు ఎక్కడికో వెళ్ళి బంగారు నాణ్యాలు తెచ్చినట్టు, అది డాక్టర్ తాజుద్దీన్ గారి తమ్ముడు యాసిన్కి ఇచ్చినట్టు, ఆయన కొన్ని తన పిడికిలి నిండా బంగారు నాణ్యాలు వీరికి ఇచ్చినట్టు, మరి ఆ పిడికిలు ఇచ్చిన నాణ్యాలు కొడుకులారా ఎక్కడ అమ్ముకున్నారు అది మా గుర్తుగా మీ దగ్గరనే పెట్టుకోవాలని చెప్పినట్టు, మరి ఈ రమేష్ అనే వ్యక్తి ఆ నాణ్యాలు తన ఇంట్లో భద్రంగా దాచినట్టు కూడా ఈ ఆత్మహత్య పత్రంలో ఉంది. మరి ఈ ఆత్మహత్య పత్రం సోషల్ మీడియాలో వైరల్ అయిన తర్వాత స్థానిక పోలీసులకు ఇన్ఫర్మేషన్ పోయిన తర్వాత పోలీసుల మొదటి బాధ్యత ఏంటంటే ఈ ఆత్మహత్యకు సంబంధించినటువంటి వ్యక్తులను ముందు పోలీస్ స్టేషన్కి తీసుకురావాలి. ఎవరైతే ఈ ఆత్మహత్య చేసుకోవడానికి గతంలో రామచంద్రాయ గారు కానీ ఈరోజు రమేష్ ఉన్నాడా చచ్చినా మనకు తెలియదు, ఉన్నాడా దేవుడు దయవల్ల ఆయన మంచిగా ఉండాలని కోరుకుంటాం. మరి ఇంత పెద్ద ప పదిహేడు పేజీల సూసైడ్ నోట్ రాసి ఒక వ్యక్తి తన సెల్ ఫోన్ తన దవాఖానాలో పెట్టి పోయిండు అంటే పోలీసుల మొదటి బాధ్యత ఎవరైతే అక్యూజ్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళని పోలీస్ స్టేషన్కి పిలిపించి కూర్చోబెట్టాలి. కానీ ఆ పని పోలీసు వాళ్ళు చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే ఆయన స్థానికంగా ఒక కాంగ్రెస్ నాయకుడు, బలమైన కాంగ్రెస్ నాయకుడు.
అయితే కాంగ్రెస్ నాయకుడు అయినంత మాత్రాన ఆయనకు చట్టం వేరు, మిగతా వాళ్ళకి చట్టం వేరా? దానికి పోలీసుల సమాధానం ఏంటంటే మాకేం తెలియదు, మిస్ అయినట్టే మేము పోలీస్ కేసు చేస్తామని పోలీసులు చేసి. మరి రమేష్ అనే వ్యక్తి ఎవరైతే తను తన ఇంట్లో భద్రంగా బంగారు నాణ్యాలు దాచినానని క్లుప్తంగా సూసైడ్ నోట్లో రాసిండ్రో, మరి నిన్న పోలీసు వాళ్ళు ఏ సెక్యూరిటీతోనో అతను దవాఖానాను పోయి ఓపెన్ చేసిండ్రు? ఒక వ్యక్తి ఇంట్లో సెర్చ్ చేయాలంటే ప్రెస్ అయినా ఉండాలి, స్థానికంగా ఎంఆర్ఓ గారైనా ఉండాలి, విఆర్ఓ గారైనా ఉండాలి, గిర్దావరైనా ఉండాలి, ఆర్ఓ అయినా ఏమంటారు మన ఆర్ఐ అయినా ఉండాలి. ఎవరో మనకు స్థానిక తహసీల్దార్ గారు, మండల మొదటి మేజిస్ట్రేట్ గారి డిపార్ట్మెంట్ మేజిస్ట్రేట్ గారైనా ఉండాలి. అలాంటిది ఎవరు లేకుండా కేవలం పోలీసు వాళ్ళు మాత్రమే పోయి ఆయన హాస్పిటల్ ఓపెన్ చేసిండ్రు, ఆ ఇల్లు మొత్తం సెర్చ్ చేసిండ్రు అంటే దీని ప్రామాణికం ఏంది? అంటే ఆ ఇంట్లో బంగారు నాణ్యాలు ఉన్నాయి, పోలీసులు తీసి దాచిపెట్టిండ్రు అనుకోవాలనా? ఎవరి సాక్ష్యం పెట్టుకొని ఎవరిని ముందర పెట్టుకొని మీరు ఆ ఇల్లు సెర్చ్ చేసిండ్రు? ఇవన్నీ చాలా అనుమానాలకు దారితీస్తాం. మరి దీని మీద మరి పోలీసు వాళ్ళ మీద మరి రాజకీయమైన ఒత్తిడి ఉందా? మరి వాళ్ళకేమైనా ఇంకేమైనా కుమ్ముకులు లావాదేవీలు జరిగినా అనేది మాత్రం అనుమానం కలిగించాల్సిన అంశం. ఒక్కటి ఏ చెప్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ మద్దూరు శాఖ తరపున ఇక్కడ మత మార్పిడిలు అనేటివి జరుగుతున్నాయి అని ఈ ఆత్మహత్య పత్రం ద్వారా మా దృష్టికి వచ్చింది. మేము ఇప్పటివరకు మా ప్రాంతంలో ప్రశాంతంగా ఉన్నాం, హిందూ ముస్లిం బాయ్ బాయ్గా ఉన్నాం అనే ఆలోచనలోనే ఉన్నాం. కానీ ఇది కానీ నిజమైతే, ఈ మత మార్పిడులు జరిగింది నిజమైతే, వారి హత్యకు వీళ్ళు కారకులైతే, ఒకవేళ రేపటి ఎంక్వైరీలో ఇవి నిజమని తెలిస్తే దీని పరిణామాలు మాత్రం దారుణంగా ఉంటాయి. మార్పిడులు కదన్న మార్పు చేయనికే ఎవడు మార్పు చేసే కాదు, మొత్తం మేం మార్పు చేసేస్తాము. ఇంత భయంకరమైన నిజాలు మరి ఇంత సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నా కూడా ఎస్ఐ, స్థానిక ఎస్ఐ గారు కానీ, సిఐ గారు కానీ, డిఎస్పి గారు కానీ, ఎస్ఐ గారు కానీ, ఈవెన్ గౌరవ కలెక్టర్ గారు కానీ దీనిపైన స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వచ్చిన వాళ్ళకంతా కేవలం వాళ్ళ ఏదో మిస్సింగ్ కేసు రాసుకొని పంపించేసి, ఒకవేళ వీడు చనిపోతే ఎస్ఐ గారు సమాధానం చెప్పగలుగుతారా? సిఐ గారు సమాధానం చెప్పగలుగుతారా? డిఎస్పి గారు సమాధానం చెప్పగలుగుతారా?
దేశంలో చొరబాటుదారులు, మత మార్పిడులు చేసే వాళ్ళ గురించి దేశం సీరియస్గా తీసుకుంటుంది, కేంద్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వంలో కూడా జరుగుతూ ఉన్నాయి. మరి అవన్నీ చెయ్యకుండా కేవలం ఏదో మమ అనిపించి ఏదో మిస్సింగ్ కేసెస్ చేసి తప్పించుకోవాలని పోలీస్ వ్యవస్థ వాళ్ళు చూస్తే మాత్రం మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మేము కూడా పై స్థాయి వరకు ఈ విషయాన్ని తీసుకెళ్తాం, అవసరమైతే ధర్నాలు నిర్వహిస్తాం. మేము రాష్ట్ర స్థాయిలో కూడా మా నాయకులతోనే మాట్లాడిపిస్తాం. అంటే దీన్ని స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ద్వారా కంపల్సరీ ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. అసలు ఒక వ్యక్తి ఇంత భయంకరంగా పదిహేడు పేజీలు పదిహేడు పేజీల సూసైడ్ నోట్ రాసి నేను చనిపోతున్నా, నా గురించి ఎవరు మాట్లాడకండి అని సూసైడ్ నోట్ రాస్తే దానికి పోలీసులు స్పందించిన తీరు చూస్తే మాత్రం చాలా అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ఆ వ్యక్తి ఏం రాసిందంటే వీళ్ళకి పాకిస్తాన్కి వెళ్ళి డబ్బులు వస్తున్నాయి, వీళ్ళకి హవాలా డబ్బులు వస్తున్నాయి, వీళ్ళకు ఐఎస్ఐ ద్వారా డబ్బులు వస్తున్నాయి, సిమి ద్వారా డబ్బులు వస్తున్నాయి, దానివల్లనే వీళ్ళందరూ బలంగా ఉండి నాలాంటి వాళ్ళని ఎంతో మందిని టార్చర్ పెడుతుండ్రు, నన్ను కూడా భయంకరంగా కొట్టిండ్రు, తిట్టిండ్రు అని ఎన్ని అంశాలు దీంట్లో అన్ని అంశాలు కూడా చెప్తే ఇక్కడ మత ఘర్షణలు చెలరేగుతాయి కాబట్టి అన్ని అంశాలు మేము చెప్పదలుచుకోలేదు. కానీ మాకు మొట్టమొదటి డౌట్ పోలీస్ వ్యవస్థ పైన వస్తున్నది. మరి ఇంత భయంకరమైన నిజాలు మాకు మాకు ప్రూఫ్ ఏముందంటారు? అసలు చట్టం తెలుసో తెలియదో, ఒక వ్యక్తి ఒక నోట్ రాసి పంపించిండు, ఒక నోట్ రాసి ఏమైనా చేసుకుంటూ పోతుందంటే పోలీసులకు అదే ప్రామాణికంగా ఎఫ్ఐఆర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలిసినంత మాకు తెలియకపోవచ్చు, కానీ చట్టం మాత్రం అదే చెప్తుంది. మరి ఇవన్నీ కాకుండా కేవలం రాజకీయ ఒత్తిడితోనే మీరు కేసును అనగదొక్కాలనుకుంటే మాత్రం దీనిపైన తీవ్ర పరిణామాలు ఉంటాయి. మీ అందరి మీద కూడా మేము తప్పకుండా పై స్థాయిలో కంప్లైంట్ చేస్తాం, పై స్థాయిలో ధర్నాలు చేస్తాం. మేము రాష్ట్ర డీజీపీ వరకు అయినా కూడా వెళ్ళగలుగుతాం. విశ్వ హిందూ పరిషత్ కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం, బజరంగ్ దళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. మా మద్దూరు మండలంలో లోపల మత మార్పులకు పాడుతూ పాల్పడుతున్నారు అనేది ఒక ఉనికి బయటికి వచ్చింది అనే విషయాన్ని మేము ప్రస్తావిస్తున్నాం. మేము ఇవన్నీ ఇవన్నీ నిజాలు కాకపోయి ఉంటేనే బాగుండని కూడా మేము ఆలోచిస్తున్నాం. ఎందుకంటే మా ప్రాంతంలో ఇటువంటివి లేవు, మత మార్పిళ్ళు ఇత మార్పిళ్ళు మా ప్రాంతంలో లేవు. ఒకవేళ ఇదే నిజమైతే మాత్రం ఎవరైతే ఒక వ్యక్తి యాసిన్ అనే వ్యక్తి ఇక్కడ ఎంతమంది మీద దౌర్జన్యం దాడులు చేస్తున్నా మాకు అందరికి తెలుసు. దాదావు అనుకుంటున్నావేమో, మళ్ళీ చెప్తున్నా, దాదావు అనుకుంటున్నావేమో, దాదాల ఒక దా తీసేస్తా. దాదాగిరి మీ ఇంట్లో చేయండి, దాదాగిరి నీ ఊరు దగ్గర చూసుకో, దాదాగిరి మీ అన్నదమ్ముల మీ ఫ్యామిలీలలో చూసుకో. మద్దూరులో దాదాగిరి చేస్తే దా లేకుండా చేస్తా, నువ్వెంత పీకుడు గడవనే చూసుకుంటా.
సౌమ్యంగా నువ్వు ఉండాలి, సమాజంలో మంచిగా ఉండాలి. మీరు ఇవన్నీ దాదాగిరులు చేస్తున్నట్టు నిజాలు బయటికి రావాలి బిడ్డ. మీ మీ జాతకం నేను చూసుకుంటా. మద్దూరులు ఎవరు అడిగేటోళ్ళు లేడు, అందరు మీకు కొమ్ము కాస్తారు అనుకున్నావు. నీ డబ్బు, నీ ధనము, నీ బలం నీ దగ్గర పెట్టుకో. ज्यादा होशियारी करोगे तो आगे पीछे देखने लायक नहीं रहोगे, इस बात का ध्यान रखना। जियो और जीने दो। जिस तरह मजदूर में या मजदूर मंडल में जिस तरह भाईचारा की रीति रिवाज हमारे पास चल रहा है, उसको कायम रहने दो। अगर उसमें कुछ अड़ंगा डालने की कोशिश करेंगे तुम्हारा डंका बजा देंगे, ऐसा बजा देंगे कि जो नाना परनाना दादा परदादा भी याद आएंगे। याद रखो, जिसको भी देना है, मैं सीपरी वेंकटैया मुदिराज सीधा चैलेंज कर, जिसका जिसने माँ का दूध पिया है आके मेरे को देख लेना। అందుకే మేము అందరితోన సామరస్యంగా ఉండాలనుకుంటే మా ప్రాంతంలో అది లేదు. దాన్ని సృష్టించాలనుకుంటే మాత్రం దానికి తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. అనుకుంటున్నారేమో ఇక్కడ ఇవ్వలేడని, అందరం ఉన్నాం, ఎందుకంటే బాయిచాడుతూ ఉన్నాం కాబట్టి. మేము ముఖ్యంగా జిల్లా ఎస్పీ గారిని, జిల్లా కలెక్టర్ గారిని మరీ మరీ రిక్వెస్ట్ చేసి కోరుతున్నది ఏంటంటే, ఈ రమేష్ అనే వ్యక్తి చేసినటువంటి రాసినటువంటి ఆత్మహత్య పత్రం పదిహేడు పేజీలని కూడా మీరు తెప్పించుకొని చదవండి. దీని మీద ప్రత్యేకమైన ఎంక్వైరీ కమిటీ వేయండి. మరి దీనిపైన నిజానిజాలు నిగ్గు తేల్చండి. ఇవి నిజాలు కారాదని మేము కోరుకుంటాం, కానీ నిజాలు కావాలని మేము కోరుకోం. కాకపోతే ఇక్కడ ఇప్పుడు ఈ పత్రం బయటపడిన తర్వాత ఈ పత్రము నిజమే అన్న ఆలోచనలు కూడా ప్రతి ఒక్కరి లోపల కలుగుతూ ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి మరీ మరీ మేము విన్నవించి కోరేది ఏంటంటే, దీనిపైన ప్రత్యేకమైన దర్యాప్తు చేసి నిజానిజాలు బయట చేసి దోషులు ఎవరైనా సరే, వాళ్ళైనా సరే, వీళ్ళైనా సరే, ఎవరైనా సరే, రాసిన వాడైనా సరే, దానికి కారణమాడైనా సరే, వాళ్ళ పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.